Hello everyone, welcome to my channel Radha's world. ఈరోజు స్వీట్ కార్న్తో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా tasty గా, క్రిస్పీగా, క్విక్గా అయిపోయే రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ కార్న్ ఇలా వలుచుకుని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 4 స్పూన్స్ బియ్యపిండి, 5 స్పూన్స్ శనగపిండి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. మనకి స్వీట్ కార్న్లో ఉన్న తడితోటే మనకి పిండిలా రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీకు కనుక లూజ్ అయితే కొంచెం శనగపిండి, బియ్యపిండి వేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం రెడీ చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా వడల్లో వత్తుకుని ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడలు వేసుకుని డీప్ ఫ్రై చేయాలండి. బోత్ సైడ్స్ తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలండి. అంతే, ఎంతో tasty గా ఉండే స్వీట్ కార్న్ వడలు రెడీ అండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.